రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు నేను ప్రస్తుతం వచ్చేసి రేగళ్ళ ఏరియా, అంటే రేగళ్ళలో పెద్దతండ అనే ఏరియాలో ఉన్నానండి. లక్ష్మీదేవిపల్లి మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఈరోజు డేట్ వచ్చేసి పదిహేడో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు అండి. ఈ రకం వచ్చేసి వేసుకున్న రైతు, తోట వేసుకున్న రైతు ఉన్నారండి మన దగ్గర. తన అనుభవంలో ఈ వెరైటీ ఏంటి, ఏంది కాపీ ఎలా ఉంది ఏంటి అనేది మనం కనుక్కుందాం ఒకసారి. నమస్తే అన్న, పేరేంటన్నా?
నమస్తే అన్న. ధరావతి ఆకు,
ధరావతి యాకూబ్, ఊరు రేగళ్ళ, రేగళ్ళ పెద్దతండ.
రేగల్ల, పెద్ద తండ.
ఎన్ని ఎకరాలు వేస్తారన్న తోట?
రెండు ఎకరాలు ఉంటుంది. రెండు రెండు పైనే కానీ తక్కువ అయితే లేదు.
ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నారు మిరప తోటలు?
దగ్గర దగ్గర పది పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నా.
ప్రతి సంవత్సరం వేస్తారు మిరప తోట.
ప్రతి సంవత్సరం.
ఓకే, ఇప్పుడు ప్రతి సంవత్సరం మిరప తోట వేస్తూనే ఉన్నారు. ఈ సంవత్సరం ఈ రకం ఏం వేసుకున్నారు? ఈ తోట ఏ రకం వేసుకున్నారు?
ఇది పర్జెంట, ఇది పర్జెంట
ఇది ప్రచండ, జోసికా క్రాఫ్ట్ కేర్ వారి ప్రచండ ఫార్టీ నైన్ అనే రకం వేసుకున్నారు. పెద్ద రకం, వైరస్ టోరెంటర్ విత్తనం అంటారు దీన్ని. అది మీకు ఇప్పుడు నారు మట్టి ఎలా వేసుకున్నారన్న మీరు ఈ తోటని?
నారా
నారు మట్టు మీద వేసుకున్నారా, నర్సరీకి ఇచ్చారా?
మట్టి మీద వేసుకున్నా,
మట్టు మీద. జర్మినేషన్ ఎలా వచ్చిందన్న? మొలక శాతం ఎలా వచ్చింది?
బాగానే వచ్చింది, బాగా వచ్చింది.
మొలక శాతం బాగా వచ్చింది. ఓకే, తోట వేసుకున్న తర్వాత ఎదుగుదల కానీ మీకు అంటే గ్రోతింగ్ కానీ కాపు రావడం కానీ వైరస్ని తట్టుకోవడం ఎలా అనిపించింది తోట?
వైరస్ కూడా తట్టుకుంటుంది ఇది, గుబ్బ ముడత అనేది లేదు. ఇంకోటి ఏంటంటే నల్లి కూడా అంత పట్టలే,
నల్లిపట్టలేదు.
బాగుంది ఇది అయితే.
ఈ రకం బాగుంది. కాపు కూడా అంటే వచ్చే కాపు నిలుస్తుందా నిలుస్తుందా లేకపోతే కాపు నిలుస్తుంది?
నిలుస్తుంది. ఎక్కడ పూత వస్తే అక్కడ ఫ్లవరింగ్ వస్తే ఆడ నిలిచిపోతుంది.
ఓకే, ఇప్పుడు వేరే వెరైటీలతో పోల్చుకుంటే ఇందులో మీకు తేడా ఏమనిపించింది అన్న?
అది పక్కన నాకు ఇదైతే నెంబర్ వన్.
అంటే నెంబర్ వన్ ఉంది. ఇప్పుడు ఒకసారి కాపు కూడా చూద్దాం రండి. చూడండి, రండి అన్న చూపియండి. అంటే చివరి వరకు కాయ సైజ్ ఒక్కటి ఒకేలా ఉంది కదా, చూడండి కాయ జంప్ ఉంది, చివరి కాయ కూడా అలానే ఉంది.
అవును.
చూడండి చివరి వరకు హైట్ గ్రోతింగ్ కూడా ఐదు ఐదు అడుగులు చిల్లర వచ్చిందండి. ఎరువుల మందులు ఎన్ని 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 కట్టలేదు సార్ అన్న ఎకరాకి?
ఏడు నుంచి ఎనిమిది తొమ్మిది మధ్యలో వేస్తా.
పోయిన సంవత్సరం కూడా మీరు వేసే వేసే ఉంటారు తోట. పోయిన సంవత్సరం అంతా అనుకున్నారు అంటే లాస్ వచ్చింది అందరికీ, కాయలేదని చెప్పేసి.
అవును, అది పోయిన సంవత్సరం మొత్తం తాళ్ళు వచ్చింది, కాసింది కానీ తాళ్ళు వచ్చేసింది.
అంటే పోయి తాళ్ళు వచ్చింది. పోయిన సంవత్సరం లాస్ట్తో పోల్చుకుంటే ఈ సంవత్సరం మొత్తం పూడిపోతుంది.
పర్వాలే పర్వాలే కానీ రేట్.
పోయిన సంవత్సరం లాస్ట్కి ఈ సంవత్సరం ఈ కాపు కాసిన దానికి సెట్ అవుతుంది అంటారు.
అవును అవును అవును.
ఈ రకం ఈ రకం వచ్చేసి జోసికా క్రాఫ్ట్ కేర్ వారి ప్రచండ ఫార్టీ నైన్ అనే రకం. ఓకే, ఇంకో ఇంకా తేడా ఏం గమనించారన్న ఈ తోటలో? అంటే ఈ విత్తనము
ఇంత ఓకే, గుత్తులు గుత్తులు కాసినాయి బాగానే, పర్వాలేదు.
ఎంత ఎంత రావచ్చు అన్న తోట దిగుబడి చివరి వరకు?
ఎకరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు దాకా రావచ్చు.
ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు రావచ్చు. ఓకే, చుట్టుపక్కల వాళ్ళు అడుగుతున్నారన్న ఈ విత్తనం ఏంటి, ఎలా ఉంది, బాగుంది కదా అని చెప్పి అడిగారా ఎవరన్నా?
ఇక మనకు కొద్దిగా డిఫరెంట్గా చేయను, ఎవరు రావరు ఇటు.
అవును, అదేలే చివరిలో
అయితే నాకైతే హండ్రెడ్ పర్సెంట్ వేసుకోవచ్చు, ఈ సీడ్కి అయితే వేసుకోవచ్చు.
రైతులు వేసుకోదగ్గ విత్తనం అంటారు.
వేసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్గా వేసుకోవచ్చు.
బాగుంది. చూడండి చివర కాపు కూడా చూడండి, మన చిక్కగా ఉంది కదా కాపు, కాపు చిక్కగా ఉంది, కాయ క్వాలిటీ ఉంది కాబట్టి వేసుకోవచ్చు.
అవును, బారుగుంది.
ఐదున్నర అంటే ఈ విత్తనం ఇంకా ఎదుగుదల టైం ఉంది కాబట్టి ఐదు ఐదున్నర అడుగులు ఎదిగింది అంతే కదా, ఎదిగింది ఎదిగింది.
ఇంకా
మనం అదే ఇప్పుడు ఈ వీడియోలో మనం అన్న అన్న ఆల్రెడీ అటు పక్క తోట కోపిస్తున్నాం. ఒకసారి ఆ తోట కోపించ చూపియండి ఒకసారి.
ఒకసారి చూడండి, తోట కోపిస్తా.
అది మొదటి కోట కోత అవుతుంది ఆల్రెడీ తోట. అంటే రోజుకి ఒక్కొక్కళ్ళు ఎంత తెంపుతున్నారన్న కూలోళ్ళు?
నా నలభై నుంచి యాభై లోపు
యాభై లోపు. అంటే ఎక్కువ టైం పడుతుంది, ఒక్కోసారికి ఎక్కువ టైం పడుతుంది. కూలోళ్ళని మహారాష్ట్ర కూలోళ్ళు.
మహారాష్ట్ర నుంచి
ఓకే, పండు వదిలేసి మంచి ఎండినే కోపిస్తున్నారా లేకపోతే మొత్తం కోపించేస్తున్నారా?
పండు పచ్చి వదిలేసి ఈ దూరకాయలు వదిలేసి ఇక పండే కోపిస్తాను.
ఇప్పటివరకు ఎంత వచ్చిందన్న కోత ఎంత వచ్చింది?
కోత ఇప్పుడు మటుకి ఒక ముప్పై నా మూడు రోజులు అంటే రోజుకి పదిహేను క్వింటాలు చొప్పున వెళ్ళింది. నలభై ఐదు క్వింటాలు యా యాభై క్వింటాల దాకా తెగింది.
నలభై ఐదు యాభై క్వింటాల దాకా తెగింది. యాభై క్వింటాలు తెగిందని అంటే ఇప్పటికే ముప్పై క్వింటాలు మనకి లిక్విడ్ ఉన్న అంటే ఉన్నట్టు. ఎండిపోయిన తర్వాత మనం ముప్పై క్వింటాలు వేసుకోవచ్చు యాభై క్వింటాలు అంటే.
అవునవును అవును.
గింజ శాతం కూడా, గింజ శాతం అబ్జర్వ్ చేశారన్న ఈ రకంలో మీరు?
ఇది చేయలేదు, అది ఆరిపోయిన తర్వాత మనకు తెలిసిద్ది అది.
ఓకే, చూడండి గింజ శాతం కూడా అంటే మీకు ముట్టుకొని చూస్తే పట్టుకొని చూస్తే అర్థమవుతుంది కాయ. సరే చూడండి, ఇది మొత్తం అంటే తోలు చూడండి, తోలు కానీ తోలు బారుంది. గింజ శాతం చూడండి ఒకసారి చూడండి, వీడియోలో చూపించండి. మొత్తం ఫుల్గా ఫిల్ అయి ఉంటుంది. మీకు ఎంత కాదనుకున్నా మీకు వంద నుంచి నూట ఇరవై గింజలు ఉంటాయి అన్న. అంటే ఏమవుతుందంటే గింజ శాతం ఎక్కువ ఉండడం వల్ల మనకు బరువు ఎక్కువ వస్తుంది, కాటాకు వస్తుంది, రైతుకు దిగుబడి ఎక్కువ రావడానికి అవకాశం ఉంది.
బరువు వచ్చింది. అవును.
ఈ రకం వచ్చేసి జోషికా క్రాఫ్ట్ కేర్ వారి ప్రచండ ఫార్టీ నైన్ అనే రకం అండి.